కాస్త ఊపిరి పీల్కొని జాగ్రత్తగా వినండి. దాని అర్థం కావడానికి అక్కడి నుంచి వెళ్ళకూడదు, ఇక్కడి నుంచి రావాలి. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత అప్పటికే బ్రిటిష్ వాళ్ళు, మరి నా పని చేయండి రా బాబు, మనుషుల్ని రక్షించండి రా బాబు అని దేవుడు పంపిస్తే దోచుకోవడానికి వచ్చారు ప్రపంచం మీదకి వాళ్ళు. అలాగే భారతదేశాన్ని దోచుకున్నారు చాలా. వాళ్ళు దోచుకొని వెళ్ళిపోయిన తర్వాత స్వాతంత్రం వచ్చాక అప్పటికి సరైన సదుపాయం లేదు భారతదేశంలో. గవర్నమెంట్కి ఇంకా శక్తి సామర్థ్యం లేదు, ఇంకా ఇంప్రూవ్ అవుతున్నది. అస్సలు వైద్య సదుపాయం అందించలేని స్థితిలో ఉంది దేశం. ఒక పట్టణంలో జరిగిన సంఘటన, రోడ్డు పక్కన ఒక వ్యక్తి పడున్నాడు, ఏడుస్తున్నాడు. ఆ దారిని పోయేవాళ్ళు, బిజీ రోడ్డు అది, ఆ దారిని పోయేవాళ్ళు ఒకనొక స్థలంకి వచ్చేసరికి బుక్కల మూసుకొని ఎక్కడి నుంచి ఘోరమైన వాసనని అటు ఇటు చూసి ఆ పక్కన పడి ఉన్న వ్యక్తిని చూసి దూరంగా జరిగి నడిచి వెళ్ళిపోతున్నారు. ఏంటి అంత ఘోరమైన వాసన, ఎక్కడి నుంచి అంటే ఆ వ్యక్తి దగ్గర నుంచి. ఇంతకీ ఆ వ్యక్తి పరిస్థితి ఏంటో తెలుసా? రోడ్డు పక్కన ఆ ఒంటి నిండా కురుపులు, చీము రక్తము కారుతుంటే ఈగలు ఘోరంగా మూగుతున్నాయి. ఆ బాధ భరించలేకపోతున్నాడు ఆయన. దగ్గరికి వెళ్ళి ఎవరు సహాయం చేయలేరు, ఇంటి వాళ్ళే భరించలేక పాపం వదిలేసినట్టున్నారు ఆయన్ని. ఆ కాలుకి ఎక్కడ పడితే అక్కడ కన్నాలుండి అందులో నుంచి చీము రక్తం కారుతుంది. ఇంకా వెరైటీగా ఒక కన్నంలో నుంచి పురుగొచ్చి ఇంకో కన్నంలో నుంచి లోపలికి వెళ్తున్నది. ఆ బాధ భరించుకోలేకపోతున్నాడు ఆయన. పోనీ ఎవరైనా సహాయం చేద్దామంటే అందరూ అదే పరిస్థితులు ఉన్నారు. గవర్నమెంట్ ఇంకా ఇంప్రూవ్ అవుతున్నది ఆ రోజుల్లో. ఎవరు ఏం చేయలేక ఆ వ్యక్తి అలా ఏడుస్తూ దుఃఖపడుతూ ఉన్నాడు, ఆ బాధను అనిపించలేక శరీరంలో. అలాంటి పరిస్థితుల్లో ఒక స్త్రీ, భారతదేశస్తురాలు కాదు, వేరే ఇతర దేశస్తురాలు, రంగు చూస్తే తెలుస్తుంది ఆమె చర్మం రంగు. ఆమె అతని దగ్గరికి వెళ్ళి నీరు పోసి ఆ గాయాలు, ఆ పుండు బాగా పిండి కట్టి తనకు ఆహారం ఇవ్వటానికి ఏదో సహాయం చేసింది. అలా సహాయం చేసి మరలా అక్కడ అదే రోడ్డు పైన వదిలేస్తే మరలా రెండో రోజుకి అలాగే తయారవుతాడు ఆ వ్యక్తి. సహాయం చేసినా ఇలా వదిలేస్తే ప్రయోజనం లేదు, ఏదో చేయాలి, కంటిన్యూగా చేయాలని ఆ వ్యక్తిని తీసుకెళ్ళి ఇంటికి తీసుకెళ్లి పరిచర్య చేస్తుంది. ఈ విషయం కొంతమందికి తెలిసి అలాంటి పరిస్థితిలో నిస్సహాయ స్థితిలో ఉన్నవారిని మరి కొంతమందిని తీసుకొని వచ్చారు. వారం రోజులకి ఇల్లంతా నిండిపోయింది, ఇంట్లో స్థలం లేదు, అంతమంది పేషెంట్లు అయిపోయారు. వాళ్ళందరికీ ఏదో వైద్య సదుపాయం చేస్తూ ఆహారం ఏదో ఇస్తూ ఉంది. ఆ టైంలో ఒక్క నెల రోజులు సమయం వచ్చేసరికి ఆ పట్టణంలో ఇలాగ ఒక స్త్రీ ఇనిషియేటివ్ తీసుకొని పని చేస్తున్నది, సేవ చేస్తున్నదని తెలిసి ఇలాంటి రోగులు చాలా మందిని తెచ్చేస్తే ఇల్లు సరిపోక అదే వీధిలో కొద్దిగా ఆ ముందు ఇంకొక ఇంటిని అద్దెకు తీసుకొని అక్కడ కూడా వ్యక్తుల్ని పెడుతూ ఉంది పేషెంట్స్ని. కొద్ది రోజులకే తన దగ్గర ఉన్న డబ్బులన్నీ అయిపోయినాయి. వాళ్ళకి చేయడానికి ఏమీ లేవు. ఇంకా గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి అడిగితే ఏమన్నారో తెలుసా? మా దగ్గర ఉంటే మేమే చేస్తాం, మీకెందుకు ఇస్తాం.
ఆమె దేశం నుంచి వచ్చింది. ఆమె దేశం అంత గొప్పదేం కాదు, బ్రిటిష్ దేశస్తురాలు కాదు ఆమె, వేరే ఇతర దేశస్తురాలు. అది కూడా ప్రపంచంలో చిన్న దేశమే. ఆమెకిచ్చిన సపోర్ట్ కూడా ఎక్కువ లేదు. తనది అంతా అయిపోయింది. భారతదేశ గవర్నమెంట్ ఏమి చేయలేమనేశారు. మధ్యలో వాళ్ళని విడిచిపెట్టలేక ఏం చేయాలి, ఇంకా చేసేదేమీ లేక వాళ్ళ కోసం ఏదో చేయాలి, ఇంతవరకు చేసిన దాన్ని ఫలితం అంతా శూన్యమవుతుందని చెప్పి ఆ పట్టణంలో ధనవంతుల ఇళ్లకు వెళ్ళింది. బెంగాలీ భాష తెలిసిన ఇంకొక స్త్రీని పక్కన పెట్టుకుని ఆ స్త్రీతో చెప్పిస్తూ ఉంది తను ఏం చేస్తుందో, తన పరిస్థితి ఏంటో. ఒక్కొక్క గొప్ప గొప్ప ఇంటికి వెళ్ళి ఆ ఇంటి ముందు నిలిచి అడుక్కునే స్త్రీలాగా ఆ స్త్రీతో మాట్లాడిస్తూ చెప్తూ ఉంది, మీ దేశస్తులే ఇలాంటి పరిస్థితిలో ఉన్నారు, దేశం ఈ పరిస్థితిలో ఉంది, గవర్నమెంట్ ఇప్పుడే ఏమీ చేయలేదు, నేను ఇలా చేయడానికి ప్రయత్నిస్తే నా దగ్గర ఉన్నదంతా అయిపోయింది, ఇంకా చేయడానికి ఏమీ లేదు, మీరేమైనా సహాయం చేస్తే నేను వాళ్ళకి సేవ చేస్తాను అని అడుగుతూ ఉంది. ఫండ్ కోసం, డబ్బుల కోసం సేవ చేయడానికి. వాళ్ళేమన్నారో తెలుసా మన వాళ్ళు? ఇంతవరకు బ్రిటిష్ వాళ్ళు మమ్మల్ని ఒక రకంగా దోచుకున్నారు, నువ్వు ఇప్పుడు ఇంకొక వేషం కట్టావా అని అవమానిస్తూ పొమ్మన్నారు ఆమెను. ఒక ఇంటి దగ్గర ఏం జరిగిందో భారతీయులకి అందరికీ ప్రపంచానికి కూడా బాగా తెలుసు. ఒక ఇంటి దగ్గర వచ్చి ఇలాగే అడుగుతూ ఉంటే ఆ సర్దార్ అప్పటికే కుర్చీ మీద కూర్చొని ఉన్నాడు, అంత ఎత్తున్నాడు ఆయన. ఆయన చుట్టూ ఏ పెద్ద మనిషిలో బిగ్ షాట్లో ఉన్నాడు. అప్పటికే కొంతమంది ఆయన దగ్గర ఏదో విషయం ఆ సెటిల్మెంట్కో మాట్లాడడానికో ఆయన దగ్గరకు వచ్చి కూర్చున్నారు కొంతమంది. వాళ్ళందరి మాటలు వింటూ ఆయన ఏదో చెప్తున్నాడు పెద్ద ఆయనగా మధ్యలో కూర్చొని. అలాగే ఇంటి ముందుకొచ్చి ఈమె అడుగుతూ ఉంది, మీ భారతీయులే ఈ పరిస్థితిలో ఉన్నారు, ప్రభుత్వం ఏం చేయలేదు, నేనేదో చేస్తూ ఉంటే నా పరిస్థితి ఎలా అయింది, మీరేమైనా ఇస్తే వాళ్ళ కోసం సేవ చేస్తానంది. అప్పుడు ఆ పెద్ద ఆయన కుర్చీ మీద నుంచి లేచి వచ్చి ముందుకొచ్చాడు. చేయి పట్టు అన్నాడు. ఆమె అలా పట్టింది. ఒక చేయి చాలదు, రెండు చేతులు పట్టు అన్నాడు. కళ్ళతోనే అది కూడా పట్టు అన్నాడు. రెండు చేతులు పట్టుకొని అలా నిల్చుంది. అలా రెండు చేతులు దోశలు పట్టుకొని నిల్చుంటే ముందుకు వంగి బెంగళి వాళ్ళు కిల్లి నవ్వులుతారు కదా, ఆ నవ్వులుతున్న ఆ పాన్, ఆ ఉమ్ము అంతా కలిపి ఆమె దోశల్లో ఊశాడు. ఇలా అన్నాడు. ఆమె ఆ ఉమ్ము అంతటిని పక్కన పడేసి చీరకు తుడుచుకొని మరలా రెండు చేతులు చాచింది. ఇప్పుడు ఇచ్చాను కదా అని అన్నాడు. అది నాకు ఇచ్చారు సార్, వాళ్ళకి ఏదైనా ఇస్తే నేను వెళ్ళి పని చేస్తా సార్ అంది. ఇలాగా అవమానిస్తున్నా ఇంకా తిరిగి ఇంకా కష్టపడి పనిచేసింది. దేనికోసం?
ఈమె ఇలాగా అందరినీ కూర్చొని మతం మార్చేస్తుంది కాబట్టి ఆమెని చంపేమని కొంతమందిని, ఈరోజు కూడా అదే పని చేస్తూ ఉంటారు కదా, ఒక సారా ప్యాకెట్ ఒక బిర్యానీ ప్యాకెట్ ఇస్తే వాళ్ళు చంపడానికి వెళ్ళిపోతుంటారు. అలాగే కొంతమందిని పురమాయించాడు ఒక పెద్ద ఆయన, ఆమెను చంపేయి అని. వాళ్ళు వెళ్ళి కాస్తూ ఉన్నారు ఆ ఇంటి దగ్గర, ఎప్పుడు బయటకు వస్తుందా దాడి చేసి చంపేద్దామని. ఎంతసేపటికి రావట్లా ఆ స్త్రీ. మరొకసారి జరిగిన సంఘటన, ఎంతసేపటికి రావట్లా, అరే ఎంతసేపటికి రావట్లేదు, ఎంతసేపు ఎలా చూస్తాం, ఎంతకీ ఏం చేస్తుంది లోపల అని కాస్త లోపలికి వెళ్ళి తొంగి చూచారు. తొంగి చూస్తే అప్పటికే దళితుడో, బ్యాక్వర్డ్ క్యాస్ట్ వాడో, చండాలుడో, ఎందుకు భారతదేశ పరిస్థితి అది కదా, నల్లగా ఉన్న ఒక వ్యక్తి కుష్ఠరోగంతో ఉండి రోగం ముదిరిపోయి దగ్గుతూ వాంతి చేసుకొని కక్కేస్తూ ఉంటే చేతులతో పడుతుంది ఆమె. చిన్న పిల్లలకి తల్లిదండ్రులు తినిపిస్తున్నప్పుడు వాళ్ళు తిరిగి వాంతి చేస్తే ఎలాగ చేతితో తీస్తారో అలాగ చేతులతో పట్టే సీన్ చూసేసరికి ఈమెను చంపడానికి వచ్చామా అంతే. అక్కడున్న వాళ్ళు ఏమీ మాట్లాడలేకుండా వెనక్కి వెళ్ళిపోయారు. మేము ఆమెను చంపమన్నారు. ఎందుకంటే మన భారతీయులే రంగును బట్టి కులాన్ని బట్టి మీరు మమ్మల్ని కనీసం మనుషుల్లాగా కూడా చూడరు, కానీ వేరే దేశం నుంచి వచ్చి అలాంటి స్థితిలో ఉన్న వ్యక్తిని ఒక నిజంగా కన్న తల్లిలాగా ఎలా చేయగలుగుతుంది ఈమె? ఆమె ఎవరో మీకు తెలియక కాదు, ప్రపంచం అంతటికీ తెలుసు. ఆమె పేరు మామూలుగా పిలిస్తే అది గౌరవం కాదని ముందుకి మదర్ అని పెట్టారు. కానీ ప్రపంచానికి తెలియని ఒక వింత సత్యం ఏంటో తెలుసా అండి? ఆమె మరణిస్తే నరకానికి వెళ్ళిపోతుంది. ఎందుకు ముందే మాట చెప్తున్నానో తెలుసా? ఈ చెప్పిన మాట విని సాధారణంగా నన్ను తిట్టుకుంటారు, నువ్వేం మాట్లాడుతున్నావు, నువ్వేం చదివావో బైబిల్ అసలు అని. అందుకే ముందు నుండి చెప్తూ వస్తున్నాను, ప్రభు నా పట్ల చూపిన కృప నాకు తెలిసి ఇంకే మానవుడికి చూపించలేదు. ఆ రేంజ్ థియాలజీ, ఆ రేంజ్ జ్ఞానం ఇచ్చాడు బైబిల్ గురించి. అందుకనే ముందు నుంచి చెప్తున్నాను, అతిశయించడానికి హెచ్చించుకోవడానికి కాదు. ఆ మాట ఎందుకు చెప్తున్నానో తెలుసా అండి? తెలియకుండా మాట్లాడటం లేదని చెప్తున్నాను. ఒక్క మాట విని మీరు జడ్జి చేయకూడదు, పూర్తిగా ఆలోచించండి. ఒకవేళ మదర్ తెరీసాని పరలోకం వెళ్తే మీరే అడగండి, అమ్మా పరలోకం ఎందుకు వచ్చావంటే, అరే కొత్తగా అడుగుతున్నావేంటి, నేనేంటో ప్రపంచమంతటికీ తెలుసు, ప్రపంచమంతటికీ నా జీవితం నా సేవ ఏంటో తెలిసి నన్ను మదర్ అన్నారు, నోబెల్ ప్రైజ్ ఇచ్చారు, ఎన్నో బహుమానాలు ఇచ్చారు. నేను జీవించిన జీవితం ఏంటో నా సేవ ఏంటో తెలిసి నువ్వు ఇలా నన్ను అడుగుతావా అని అంటదామె.
అంటదని నేను ఎలా చెప్తున్నానో తెలుసా? ఒక సేవకుడు వచ్చి ఆమెతో మాట్లాడి ప్రశ్న అడిగితే ఆమె అదే చెప్పింది. అమ్మా మీరు పరలోకం వెళ్తారా అంటే ఈ మాటలే చెప్పింది. మీరు పరలోకం వెళ్తారనడానికి రుజువేంటమ్మా, గ్యారంటీ ఏంటి, ఆధారం ఏంటంటే ప్రపంచమంతటికీ తెలుసు నేనెవరో, నేను ఎలా జీవించానో, దేనికోసం జీవించానో ప్రపంచమంతటికీ తెలుసు, కాబట్టి నేను పరలోకం వెళ్తానంది. ఒకవేళ ఆమె మరణించినంత వరకు ఆమె విశ్వాసం అదే అయితే, I'm very sorry to say, అరే ఎక్కడి నిల్చొని సారీ టు సే ఏంటి, ఇది సత్యం. ఎవరి తరపున మాట్లాడాలి? మదర్ తెరీసా గారి తరపున మాట్లాడాలా? క్రిస్టియన్స్ తరపున మాట్లాడాలా? మాట్లాడుతుంది బైబిల్ తరపున. ఎవరో గాయపడతారు, బాధపడతారు, ఏమో అనుకుంటారని నేను మెసేజ్ మార్చితే నేను ఆయన సేవకుని కాను. మనుషుల్ని సంతోషపెట్టడానికి కాదు పని, ఆయన సంతోషపెట్టడానికి. ఆయన సంతోషపెట్టాలనుకుంటే ఖచ్చితంగా మనుషులు గాయపడతారు. ఒకవేళ మదర్ తెరీసా మరణించినంత వరకు నేనింత సేవ చేశాను, ఇంత భక్తిగా ఉన్నాను కాబట్టి పరలోకం వెళ్తాను అనుకుంటే అవకాశం లేదు సార్. ఈ మాట నేను ఎందుకు ముందు చెప్పానో తెలుసండి? మదర్ తెరీసాకే దిక్కు లేదు సార్. సిస్టర్ గారు, మేడం గారు, ప్లీజ్ మీ గురించి ఏంటి గ్యారంటీ? Christmas సందర్భం, ఆ పండుగ ఆచరిస్తున్నారు, గ్రాండ్గా చేస్తున్నారు, దీనికోసం మీ కష్టాన్ని కూడా, మీ కష్టార్జితం కూడా ఖర్చు చేశారు ఈ ప్రోగ్రాం కోసం, మీటింగ్ కోసం. మీకుందా గ్యారంటీ? మదర్ తెరీసాకే దిక్కు లేదు, మీ సంగతి ఏంటి? ఈ సమస్య చూడకపోతే నేను చెప్తున్న సత్యం అర్థం కాదు. అరే ప్రపంచమంతటికి తెలిసి మదర్ తెరీసా కంటే గొప్పగా సేవాభావంతో జీవించిన వాళ్ళు లేరు. తనకు ఉన్నదంతా ఎవరి కోసం పెట్టిందో తెలుసా? తన దేశస్తులు కూడా కాదు. తనను అవమానించారు ఇండియన్స్ అందరూ, అయినా ఖర్చు చేసింది. జీవితకాలం 4 చీరలతోనే ఉంది. ఆమె గురించి గొప్పగా ఎక్కువ మాట్లాడడం నాకు ఇంక ఇష్టం లేదు, ఎందుకు మీకు తెలియంది కాదు. మరి మదర్ తెరీసా ఏ పరలోకం వెళ్లకుండా నరకానికి వెళితే మరి ఎవరు పరలోకానికి వెళ్తారు? ఒక్క వచనం చదువుతున్నాను. ఎంత గొప్ప కాన్సెప్ట్, ఒక్క వచనం ఎక్కడుందో పౌలు గారు రాశారు. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం ఆ మొదటి 3 వచనాలు. నా వైపు చూడండి, తర్వాత వాక్యం చూడండి. రోమా 10 మొదటి 3 వచనాలు. ఆ 3 వచనాల్లో ఏముందో శ్రద్ధగా వినండి, చెప్తూ ఉన్నాను. పౌలు మాట్లాడుతూ ఉంటే ఆయనకి సేవ చేస్తున్నాయి, ఆయనంత బేకరుడు నీ కోసం మరణించాడంటే నువ్వు ఏ రేంజ్ లో ప్రేమించాలో తెలుసా? నీ దృష్టిలో ఏదేది లోకం దృష్టిలో గొప్పదనుకుంటున్నావో అవన్నీ నీకు లెక్క కాదు. మూడే మూడు ప్రాముఖ్యమైన విషయాలు. సాల్వేషన్ నమ్ముకోవాల్సింది మదర్ తెరీసాలాగా నీ దగ్గరున్న మంచిని, నీతిని, సేవని కాదు.
మదర్ తెరీసా ప్రమాదంలో ఒకవేళ మరణం వరకు ఆమె విశ్వాసం తన సేవ అయితే, తన భక్తి అయితే, తన కట్టుకున్న మడే అయితే స్వనీతది నరకానికి తీసుకుని వెళ్తుంది, ఇంకా వేగం తీసుకుని వెళ్తుంది. భూమి మీద ఎవరైనా ఎంత గొప్ప వాళ్ళైనా ఎంతమంది వాళ్ళైనా వాళ్ళు తన సృష్టికర్తను నమ్మకుండా వారి మంచితనాన్ని నమ్ముకున్నారు, వాళ్ళ సేవని నమ్ముకున్నారు. ఒకవేళ మదర్ తెరీసా మరణించేలోగా తన విశ్వాసం అది కాదు ఇది అని బైబిల్ చదివి నేర్చుకుంటే దేవునికి స్తోత్రం. కానీ ఈ మాటలు నేను ఊరికే ఊహించప్పట్లా, ఆల్రెడీ ఒక గొప్ప థియలాజియన్ ఆమెతో మాట్లాడి ఈ మాటలు బయట చెప్పాడు. చాలా పెద్ద గొడవ అయింది ఆ కాలంలో 1980sలో. అప్పటికి ఆమె విశ్వాసం అది, తర్వాత మారుండొచ్చు. కానీ ఒకవేళ ఆమె నరకంలో కల్పిస్తే అది పెద్ద షాక్ ఏం కాదు. ఎందుకో తెలుసా? ఆమెలాగే అని ఈ మాట నేను చెప్పడానికి ఇండైరెక్ట్గా కారణం ఏంటో తెలుసా? ఎంతో మంది వారి ఉపవాస ప్రార్థనను, వారి నమ్మకాన్ని, వారి భక్తినో, వారు చర్చికి ఇచ్చిన డబ్బులను దేన్నో వాళ్ళు నమ్ముకుంటారు. ఇది చేసాం కాబట్టి నేను పరలోకి వెళ్ళిపోతాను అనుకుంటారు. అంత సీపుగా కనిపిస్తున్నాడా ఆయన? తన ప్రేమ బట్టి తను రక్షిస్తున్నాడు ఉచితంగా. ఎందుకో తెలుసా? ఆయన భీకరత్వాన్ని చూసి అప్పటికి భయపడి పాటలు పాడిన తర్వాత క్షణానికి మళ్ళా భక్తి ఎగిరిపోయింది. ప్రేమతో నీలో ఆ ప్రేమని, ఆ భక్తిని ఆయన కొన్నాడు. అలా కొనడానికి శరీరాన్ని ధరించాడు. ఎంత ప్రేమ చూపించిన తర్వాత కూడా మనుషులు నే మంచోడ్నే, నాకు యేసుక్రీస్తు వైద్యుడు అవసరం లేదు అని ఆయన్ని అవమానించి తృణీకరించిన వాళ్ళు ఎంత శిక్షకైనా పాత్రులే. అంత ప్రమాదంలో ఉన్నారు. ఈ స్థలంలో ఉన్నవారు ఎవరు మీ మంచిని, మీ భక్తిని, మీ నీతిని, మీరు కట్టుకున్న మడిని, మీరు చేసిన దాన ధర్మాలు, పుణ్యకార్యాలని నమ్ముకోవద్దు. మరి అలాగని ఏమి చేయొద్దా? ఇష్టం వచ్చినట్లు ఉండొచ్చా? అరే, ఎలాంటి బేకరుడైన దేవుడు నిన్ను ఆయన రక్తము కార్చి శరీరము ధరించి మరి నీ కోసం మరణిస్తే నీకు అసలు ఇష్టమే లేదు తినడానికి కూడా. తింటే ఆయన కోసం తినాలి. నీ సమస్య నీది కాదు, నీ అవసరం నీది కాదు, నీ కోరిక నీది కాదు, నీ యాంబిషన్ నీది కాదు. అందుకు నేర్పించాడు, నా చిత్తం కాదు నీ చిత్తం, నా నామం కాదు నీ నామం. ఇంకో మాట ఏంటి ఆయన నేర్పించిన ప్రార్థన? నా నామం కాదు నీ నామం, నా చిత్తం కాదు నీ చిత్తం, నా రాజ్యం కాదు నీ రాజ్యం. ఆ మాట మీకు అర్థం కావాలి. ఎలా సెటిల్ అవ్వాలని ఆలోచిస్తారు జనాలు. అదే నీ రాజ్యం, నీ రాజ్యం కాదు అబ్బాయి నువ్వు ఆలోచించాల్సింది, నా రాజ్యం గురించి ఆలోచించి ప్రార్థనలో చెప్పాడు, నా రాజ్యం కాదు ప్రభువా, నీ రాజ్యంకి నేను ఎలా పనికొస్తానో అలా చెయ్యి. నా నామం కాదు ప్రభువా లోకానికి తెలియాల్సింది, నీ నామం లోకానికి తెలియడానికి నేను ఎలా పనికొస్తానో అలాగ నాకు చెయ్యి, ఇవ్వు, మార్చు. నా చిత్తం కాదు, నా ప్లాన్ కాదు, అసలైన వాడు నువ్వు, నీ ప్లాన్ అల్టిమేట్, నీ ప్లాన్ జరగడానికి నేనేమైనా ఉపయోగపడతానా? అది ఆయన ప్రార్థనలో నేర్పించింది. ప్రార్థనని చెప్పిన తర్వాత కూడా మనకేం కావాలో మనం అడగడానికి కాదు, ఆయనకి మనం ఎలా ఉపయోగపడతాం అది అడగాలి. దానికి మనం మెంటల్గా సిద్ధపడాలి. అది prayer, Christian theology, even in the prayer.
ఎందుకో తెలుసా? నీ మీద నీకు సర్వాధికారం హక్కు లేదు. ఎందుకంటే నిన్ను మొత్తం విలువ పెట్టుకున్నాడు ఆయన సొత్తు. అంటే నీ మీద నీకే సొత్తు అధికారం లేదు. ఈ మాట చెప్పడానికి కారణం కూడాను ఆయన అలాంటి వాడు. ఫైనల్గా సాల్వేషన్, శాంటిఫికేషన్ అండ్ then చివరి మాట సర్వీస్. సర్వీస్ కోసం ఈ సత్యం ఎలా ఉపయోగపడుతుందో తెలుసండి అని.